Friends, welcome back to our channel. ఉద్యోగం చేయాలన్న ఆసక్తి మీలో తగ్గిందా? సొంతంగా వ్యాపారం చేయాలని భావిస్తున్నారా? మీరు తక్కువ పెట్టుబడితో చేయగలిగే వ్యాపారాల గురించి వెతుకుతూ ఉన్నారా? అయితే మీకోసం ఓ మంచి బిజినెస్ ఐడియా తీసుకొచ్చాం. తక్కువ పెట్టుబడితోనే ఈ వ్యాపారాన్ని చేయొచ్చు. స్థానిక మార్కెట్లోని విక్రయాలు జరిపి ప్రతి నెల మంచి ఆదాయాన్ని పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం పలు ప్లాస్టిక్ ఉత్పత్తులపై నిషేధం విధించింది. ప్రజల్లో కూడా ప్లాస్టిక్ గురించి అవగాహన పెరిగింది. పర్యావరణంపై ప్రజల్లో ఉన్న అవగాహన వల్ల పేపర్ కప్లకు రోజురోజుకు డిమాండ్ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో మీరు పేపర్ కప్లు తయారీ యూనిట్ ప్రారంభిస్తే మంచి లాభాలు ఉంటాయి. అయితే బిజినెస్ అనగానే చాలామంది ఎక్కడ నష్టం వస్తుందోననే అనుమానంతో వెనుకడుగు వేస్తూ ఉంటారు. అయితే మార్కెట్ అవసరాలకు అనుగుణంగా వ్యాపారాన్ని ప్లాన్ చేసుకుంటే లాభాలు పొందొచ్చు. ప్రపంచాన్ని భయపెడుతోన్న వాటిలో ప్లాస్టిక్ ప్రధానమైనది. ప్లాస్టిక్ భూతం పర్యావరణంతో పాటు మనిషి ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం చూపుతోంది. దీంతో ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇందులో భాగంగానే పేపర్ గ్లాసులు పెద్ద ఎత్తున అందుబాటులోకి వస్తున్నాయి. ఈ అవసరాన్ని మంచి వ్యాపారంగా మార్చుకోవచ్చు. పేపర్ కప్ తయారీ యూనిట్ ఏర్పాటుకు ముద్ర పథకం కింద కేంద్ర ప్రభుత్వం రుణాలు కూడా ఇస్తోంది. తక్కువ డబ్బు పెట్టుబడితోనే పేపర్ కప్స్ తయారీ యూనిట్ను ఏర్పాటు చేసుకోవచ్చు. తక్కువ పెట్టుబడి పెట్టాలనుకుంటే పెద్ద యూనిట్ ప్రారంభించవచ్చు. కాగితం కప్పుల తయారీకి ముడి పదార్థాలు, యంత్రాలు మార్కెట్లో సులభంగా అందుబాటులో ఉన్నాయి. బాటమ్ రీల్, ఇతర యంత్రాలు అవసరం. మార్కెట్లో అనేక రకాల యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్లో సంప్రదించి ఢిల్లీ, జైపూర్ వంటి పెద్ద నగరం నుంచి కూడా పేపర్ రీల్, బాటమ్ రీల్ను సులభంగా కొనుగోలు చేయొచ్చు. పేపర్ రీల్ ధర కిలో తొంభై నుంచి మొదలవుతుంది. బాటమ్ రీల్ ధర కిలో ఎనభై వరకు ఉంటుంది. పేపర్ కప్ ఫ్రేమింగ్ మిషన్ ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుంది. దాదాపు ఎనిమిది నుంచి పది లక్షల రూపాయల పెట్టుబడితో అన్ని రకాల సైజుల్లో కప్పులు, గ్లాసులను ఉత్పత్తి చేయొచ్చు. పేపర్ కప్ తయారీ యూనిట్ను ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం రుణ సాయం చేస్తుంది. ముద్ర యోజన పథకం కింద మీరు ఈ రుణాన్ని అందుకోవచ్చు. మొత్తం ప్రాజెక్టు వ్యయంలో ఇరవై ఐదు శాతం మీ సొంతంగా పెట్టుబడి పెట్టాలి. ముద్ర పథకం కింద ప్రభుత్వం డెబ్బై ఐదు శాతం రుణమిస్తుంది. సాధారణంగా పేపర్ కప్పుల తయారీ యంత్రంతో ప్రతి నెల పదిహేను లక్షలకు పైగా కప్పులను ఉత్పత్తి చేయొచ్చు. ఒక్క కప్పును ముప్పై పైసలకు విక్రయించినా మీకు దాదాపు నాలుగు లక్షలకు పైగా ఆదాయం ఉంటుంది. ఇందులో ఖర్చులకు నాలుగు లక్షలు పోయినా మీకు దాదాపు డెబ్బై వేల వరకు మిగులుతుంది. ఉత్పత్తి సామర్థ్యం పెంచుకుంటే మరింత ఎక్కువ ఆదాయం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.